మీరు అప్పుడప్పుడు సోషల్ మీడియాలో, ఇన్స్టాగ్రామ్లో అతి ముఖ్యంగా చూసే ఉంటారు. జస్ట్ ఒక అత్తరు ఉంటుంది, అది ఇలా తీసి ఆయనకి ఇలా రాస్తారు. జస్ట్ ఇలా రాసి అంటారు. మీరు చూసుంటారు కదా, ఎవరైనా చూస్తే కనుక కామెంట్ చేయండి, నేను చూశాను బ్రదర్ అని చెప్పి. అసలు అది ఏం అత్తరు, ఎలా తయారు చేయబడుద్ది, అసలు అది అత్తరా కాదా? విషయం ఏంటంటే మొట్టమొదటిగా అది అత్తరు కాదండి, అది అత్తరు కాదు. అది అంటే కొన్ని అత్తర్లు ఉంటాయి, అవి వైద్యానికి కూడా ఉపయోగిస్తారు. వాటి యొక్క లాభాలు, వాటి ద్వారా కొన్ని వ్యాధులు దూరం అవ్వడం, ఇవన్నీ కూడా నేను ఎప్పుడైనా అవకాశం ఉన్నప్పుడు ఆ వీడియోలో చెప్తాను. అయితే ఈ అత్తర్ అని చెప్పి ఏదైతే చూపిస్తున్నారో ఇది అత్తర్ కాదండి, ఇది లెసన్ అంటే వెల్లుల్లితో చేసినటువంటి ఒక మిశ్రమం. దాన్ని ముక్కు దగ్గర పెట్టుకోగానే దాని ఘాటుకి అని చెప్పి తల పట్టేసుకుంటాం, మీరైనా నేనైనా ఎవరైనా సరే. అది అందరూ అమ్మరు, అమ్మకూడదు కూడా. మరి మీకెలా తెలుసు బ్రదర్ అంటే, నాకు ఆయుర్వేదిక్ మందులు తయారు చేసేటువంటి కొందరు తెలిసిన వాళ్ళు ఉన్నారు. అందులో ఒక పెద్ద ఆయనతో నేను ఈ విషయం గురించి చర్చిస్తున్నప్పుడు వారి దగ్గర నేను నేరుగా కల్లారా చూసినటువంటి ఈ మిశ్రమం నేను ఆ పెద్దవారితో అడిగాను, అయ్యా ఇది దేనికి ఉపయోగిస్తారని చెప్పి. అప్పుడు వారు ఏం చెప్పారంటే, జలుబు, తలనొప్పి, దగ్గు, అలాగే బాడీ పెయిన్స్, ఒళ్ళు నొప్పులకి మేము ఏదైతే మందులు తయారు చేస్తామో వాటిలో దీనిని ఉపయోగిస్తాం గురువు గారు. కాకపోతే దీని యొక్క మోతాదు ఉంటుంది. మీరు ఇప్పుడు చూడగానే తలపట్టుకున్నారు కదా, అలా మేము ఒక సూదికి ముంచి, సూది మనకు ముంచి దాన్ని మేము ఆ మెడిసిన్లో యూజ్ చేస్తాము, ఆ మెడిసిన్లో ఉపయోగిస్తాము. దానికి ఎంత మెడిసిన్కి ఎంత అనేది మా దగ్గర కొలమానం ఉంటుంది, దాన్ని బట్టి తయారు చేస్తామన్నారు. అది అత్తరు కాదు, దయచేసి అది వాడవద్దు. రిక్వెస్ట్ ఏంటంటే ఎవరు కూడా ఇలాంటి ప్రయోగాలు చేయొద్దండి. కొద్దిమందికి అది చూపెట్టగానే తలపడుతుంది, కొద్దిమందికి ముక్కులోంచి బ్లడ్ కూడా వస్తుంది. మన పరిహాసాలు ఎలా ఉండాలంటే, మన వెటకరాలు ఎలా ఉండాలంటే అందరూ నవ్వుకునేలా ఉండాలి, కానీ ఎదుటోడిని బాధ పెట్టి మనం నవ్వుకునేలా ఉండకూడదు. మాట అర్థమైంది కదా? ధన్యవాదాలు.